సరికొత్త రాజతంత్రం చెబుతాను, దుమ్ము దులిపేయండి. నిన్ను తొక్కేయాలని చూస్తారు, పాతాళానికి అణగతొక్కాలని చూస్తారు. నీ మంచితనము, నీ టాలెంటు, నీ నాలెడ్జి, నీ అండర్స్టాండింగు అంతా కూడా ఓర్వలేక భరించలేక సమాధి చేయాలని చూస్తారు. సింప్లీ చిరునవ్వు నవ్వుతూ ఉండండి. ఇలా ఇలా ఈ విధంగా చిరునవ్వు నవ్వుతూ it's okay చల్తా హై అని చెప్పేసి అంటూ లోపల అణిచి పెట్టుకున్న కసి ఉంటుంది చూసారా, ఏదైతే గనక మిమ్మల్ని తొక్కేటప్పుడు మనస్సు రగిలిపోతూ ఉంటుంది. ఇంత కష్టపడే వ్యక్తిని, ఇంత మంచితనం ఉండే వ్యక్తిని జడ్జి చేస్తున్నారని ఒక రకమైన కసి ఉంటుంది చూసారా. ఆ కసిని ఇంధనంగా ఆయుధంగా మార్చుకొని సింప్లీ చెంప మీద ఫెటిల్మని కొట్టినట్లుగా పనిచేయండి. పాతికేళ్ల నుంచి నేను ఇదే విధానంలో ఉన్నాను. నేను చూసిన సమాజం మా ఊరు దగ్గర నుంచి నేను ఈ పాతికేళ్లలో టెక్నాలజీ డొమైన్లో కానీ అన్ని చోట్ల కూడా ఎక్కడ చూసినా ఎదగటం చేత కాని వాళ్ళు, కష్టపడని వాళ్ళు, కబుర్లు చెప్పి బతికేవాళ్ళు, మ్యానిపులేషన్ చేసేవాళ్ళు, మెహర్బానీలు భజనలు చేసి బతికేవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఇన్సెక్యూరిటీతో శ్రీధర్ గారా హో అలానా ఇలానా అది ఇది అని చెప్పేసి మాట్లాడి ఒక నిజంగా నాకు ఎదిగే గొప్ప అవకాశాలు వచ్చినా కూడా సింప్లీ కింద లాగేసు లాగేసుకుంటూ వెళ్ళిపోయారు. ఏమైంది? ఒక అవకాశం పోతే వంద అవకాశాలు సృష్టించుకునే కలేజా నాకుంది. అవకాశం పోయిన ప్రతిసారి, నేను బాధపడ్డ ప్రతిసారి రాత్రి బగళ్ళు కొత్తవి నేర్చుకుంటూనే ఎదిగాను, నాలెడ్జి పెంచుకుంటూనే ఎదిగాను, నాకంటూ నా సొంత ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుంటూనే వెళ్ళాను. సరిగ్గా ఇదే లెసన్ నేర్చుకోండి. ఎవరో తొక్కేస్తారని, ఏదో చేసేస్తారని, లైఫ్ గందరగోళం అయిపోతుందని ఏమాత్రం వరి అవ్వద్దు. ఎప్పుడైతే మన కష్టాన్ని, మన టాలెంట్ని నమ్ముకుంటామో, ఈ భూమి మీద మన కాళ్ళ కింద ఉండే జాగాను తీసేసే హక్కు కానీ ధైర్యం కానీ ఎవరికి ఉండవు. అయినా కూడా చిరునవ్వు నవ్వుతూనే ఉండండి. జస్ట్ ప్లెజెంట్గా, ప్రశాంతంగా యా, పర్లేదు, it's okay. ఈ నవ్వులో ఎలాంటి ఆర్టిఫిషియల్ ఇదేం అవసరంలా. హృదయం విప్పార్చుకొని నవ్వండి, కానీ లోపల అణిచి పెట్టుకున్న ఎనర్జీని ఉత్ప్రేరకంగా ఒక మహాయజ్ఞం జరుగుతుంటే దాంట్లో నెయ్యి లాంటివి ఎలా పోస్తారో అలాగే ఉత్ప్రేరకంగా వాడుకొని జీవితంలో ప్రతి అడుగు మీ సక్సెస్ కోసం పోరాడండి. ఐదంటే ఐదు సంవత్సరాలు రాత్రి పగళ్ళు కష్టపడండి. మీ టైంకి ఫుడ్ తింటూ సరిగా నిద్రపోతూ at the same time clarity of thought కలిగి ఉండేసి మీ డొమైన్లో ultimate understanding, in depth knowledge పొందుతూ ఎదగండి. వెనక్క తిరిగి చూసుకుంటే గనక చాలామంది మీ మీద పడి ఏడ్చిన వాళ్ళంతా అక్కడెక్కడో ఉండుంటారు, వాళ్ళు ఎప్పటికీ నీ దగ్గరికి రాలేరు. సో కసి యాక్చువల్లీ యోగశాస్త్రం ప్రకారం శాక్రల్ చక్ర దగ్గర, సోలార్ ప్లెక్సస్ చక్ర దగ్గర ఈ కసి, the burning fire ఏదైతే ఉంటుందో గట్ ఫీలింగ్, ఆ గట్ ఫీలింగ్ నిక్షిప్తమై ఉంటుంది. ఈ గట్ ఫీలింగ్ చచ్చిపోయిన రోజున సంథింగ్ ఈ ప్రపంచం కోసం సంథింగ్ చేయాలనే కసి చచ్చిపోయిన రోజున ఆటోమేటిక్గా జీవోత్సవానికి మనకి తేడా లేదు. ఎంతోమంది లాగేస్తూ ఉంటారు, ఎంతోమంది ఏడుస్తూ ఉంటారు, ఎంతోమంది కన్నీళ్లు పెట్టుకుంటారు, ఎంతోమంది కుమిలిపోతూ ఉంటారు. ఎప్పుడైతే మనుషుల సంకుచితత్వానికి మనస్సు చిన్నబుచ్చుకొని కుంచించుకుపోతారో వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్లోకి మీరు కూడా కుంచించుకుపోయినట్లు. అందుకనే ఆల్వేస్ రేజ్ your vibration. ఎప్పుడూ కూడా కాన్ఫిడెంట్గా, ధైర్యంగా I can do whatever it may be, I can do, ఇది నా లైఫ్, నేను కష్టపడతాను, సాధిస్తాను అనే సంకల్పంతో ఉండండి. ఎవరి ఎనర్జీ ఫీల్డ్ కూడా, ఈ భూమి మీద ఉన్న ఎవరి ఎనర్జీ ఫీల్డ్ కూడా మిమ్మల్ని కదిలించలేదు. సునామీలు కూడా కదిలించలేనంత శక్తి మీకు వస్తుంది. లైఫ్ అంటే అలా జీవించండి. ఎందుకు ఊరికినే వాళ్ళ దయాదాక్షిణ్యాలు, వీళ్ళ దయాదాక్షిణ్యాలు, వాళ్ళేదో అంటారు, వీళ్ళేదో అంటారు, కుమిలిపోతూ, కుంచించుకుపోతూ, భయపడుతూ వాళ్ళంతా అనేదానికి మన ఎనర్జీ ప్యాటర్న్ మొత్తాన్ని కుంచించుకుపోతూ ఇన్సెక్యూర్డ్కి గురయ్యేసి ఆత్మవిశ్వాన్ని కోల్పోయి బతకటం ఎందుకు? Simply maintain the highest energy pattern in your body, mind and soul. ఈ ప్రపంచం మీకు పాదాక్రాంతం అవుతుంది, రాసి పెట్టుకోండి. ఈ మైండ్ సెట్తో రాత్రింబగళ్ళు కష్టపడండి. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.